హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నానండి. మాకున్న కొంచెం ప్లేస్లోనే ఎన్నో మొక్కలను అయితే మేము పెంచుకుంటున్నామండి. ఈ కనకాంబరం మొక్కలను చూడండి, ఆకులు అయితే ఎంత పచ్చగా ఉన్నాయో. ఒక సీక్రెట్ అయితే వేస్తానండి నేను, అదేంటో వీడియో చివరిలో చెప్తానండి. కనకాంబరం పువ్వులను చూడండి ఎంత ఎర్రగా ఉన్నాయో. అలాగే తమలపాకు తీగను చూడండి ఎంత పెద్ద పెద్దగా ఆకులు ఉన్నాయో. ఈ ఆకులకి ఏమేస్తామో వీడియో చివరిలో అయితే చెప్తానండి, ఇప్పుడే మీకైతే చెప్పనండి నేను. చూడండి ఆకులైతే తమలపాకులు ఎంత పెద్దగా ఉన్నాయో. అలాగే మందార మొక్కను చూడండి, మందార చెట్టుకి ఎన్నో మొగ్గలు పువ్వులు అయితే ఉన్నాయండి. ఒంట్రెక్క మందారం అండి. ఈ మందారానికి ఏ వాటర్ పోస్తామో ఏంటో వీడియో చివరిలో చెప్తానండి. మా వీడియో అయితే ఎక్కడా స్కిప్ చేయకుండా చూస్తూనే ఉండండి. చూడండి ఎన్నో ఆకులు పువ్వులు. ఈ మందార చెట్టుకు చూడండి ఎన్నో పువ్వులు మొగ్గలు ఉన్నాయండి. అదొక్కటి వేయటం వల్ల ఎన్నో పువ్వులను ఇస్తుందండి. చూడండి చెట్టు నిండా మొగ్గలు పువ్వులు అయితే చాలా చాలా ఉన్నాయండి. హెల్తీగా ఉన్నాయి చూడండి. ఆర్గానిక్ పువ్వు మొక్కలండి ఇవన్నీ. అసలు చెట్టు నిండా మొగ్గలు పువ్వులు ఉన్నాయండి. చూడండి అన్నీ ఎలా రాలిపోయి కూడా ఉన్నాయండి పువ్వులు అయితే. ఈ కాగడ మల్లె పువ్వు చెట్టుని చూడండి, చిన్న కుండీలో అయితే పెట్టానండి నేను. చెట్టు నిండా పువ్వులండి, ఆకులు అయితే తక్కువగా ఉన్నాయండి. సీజన్తో పని లేకుండా చెట్టు నిండా పువ్వులు మొగ్గలు అయితే ఉన్నాయండి. వారానికి ఒక గిన్నె చొప్పున వస్తాయండి మాకైతే పువ్వులు. చూడండి కాగడ మల్లెలు చెట్టు నిండా పువ్వులు అయితే ఉన్నాయి. ఎన్నో గిన్నెలు పువ్వులు పువ్వులు వస్తూ ఉంటాయండి. చెట్టుకైతే అసలు ఆకులు తక్కువ ఉంటాయి, మొగ్గలు పువ్వులు అయితే ఎక్కువ ఉంటాయండి. అదొక్కటి వేస్తే చాలండి, చెట్టు నిండా మొగ్గలే మొగ్గలండి, ఆకులు తక్కువగా ఉంటాయండి. చూడండి గిన్నెలు కొలిది పువ్వులు వస్తాయండి. అదొకటి వేస్తే చాలు. వీడియో చివరిలో చెప్తానండి. ఈ పువ్వుల్ని చూడండి, ఈ కలర్ అయితే ఎక్కడా మీరు చూస్తుంటారు కదండి బిళ్ళగన్నేరుని. చూడండి ఈ మల్లె అంటుని చూడండి, అసలు ఒక కొమ్మకి ఎన్ని మొగ్గలు ఉన్నాయో. ఈ మామిడి చెట్టుని చూడండి, ఎన్నో గుత్తులు గుత్తులుగా మామిడికాయలు అయితే ఉన్నాయి. సీజన్తో పని లేకుండా ఈ చెట్టుకి ఎప్పుడూ గుత్తులు గుత్తులు కాయలు వస్తూనే ఉంటాయండి. అదొక్కటి వేయటం వల్ల అదొక్కటి ఏంటి అంటే వీడియో చివరిలో చెప్తానండి. ఆర్గానిక్ మామిడికాయలండి, పువ్వులైనా కాయలైనా అన్నీ ఆర్గానికేనండి. ఏ కెమికల్స్ ఏ ఎరువులు వేయకుండానే గుత్తులు గుత్తులుగా వస్తాయండి. ఇంట్లో పెంచుకుంటున్న మామిడి చెట్టు అండి ఇది. ఆర్గానిక్ కాయలేనండి మామిడికాయలు, పచ్చడి మామిడి కాదండి, తినే మామిడి కాయలండి. చాలా చాలా తీయగా ఉంటాయండి, పండుగ ఎర్రగా ఉంటాయండి కాయలైతే. ఆర్గానిక్ మామిడికాయలు, అలాగే పువ్వులు కూడా ఆర్గానిక్ పువ్వులేనండి. వాళ్ళు ఏ వాటర్ వేస్తారు అంటే బోర్ వాటర్ అయితే వేస్తారండి. అన్ని మొక్కలకు బోర్ వాటరే వేస్తారండి. భూమిలో నుండి వచ్చే కొట్టుడు పంపు ఉందండి వాళ్ళకి. ఆ పంపుతో వాటర్ని అయితే ఈ మొక్కలన్నిటికీ వేస్తారండి. ఆర్గానిక్ పువ్వు మొక్కలు, కాయలు అలాగే ఉంటాయండి. మా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching అండి. వీడియో కనుక నచ్చితే ప్లీజ్ చిన్న లైక్ ఇవ్వండి.